మత్తు పదార్థాలకు అలవాటు పడిన ఓ మైనర్ బాలుడు మత్తులో కన్న తల్లిపై, సొంత చెల్లిపై దాడికి పాల్పడిన ఘటన vemulawada లో చోటు చేసుకుంది. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని గాంధీనగర్లో మత్తుకు బానిసైన ఓ మైనర్ బాలుడు వీరంగం సృష్టించాడు. కన్న తల్లిపై, చెల్లిపై దాడికి పాల్పడడంతో గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు బాలుణ్ణి అదుపులోకి తీసుకుని తల్లి కూతుళ్లను కాపాడారు. అయితే గత 15 రోజుల క్రితం ఇదే బాలుడు కత్తులతో చంపుతా లేదా చస్తా అంటూ వీరంగం సృష్టించాడు. అప్పుడు అదుపులోకి తీసుకున్న పోలీసులు కౌన్సిలింగ్ నిర్వహించారు. తల్లి వచ్చి బ్రతిమలాడడంతో బాలుణ్ణి తల్లికి అప్పగించారు. అయితే గత 10-15 రోజులుగా బాగానే ఉన్నప్పటికీ ఒక్కసారిగా మత్తు పదార్థాల దోస్తులు ఎక్కువ కావడంతో ఇటు తల్లి చెల్లిపై దాడికి పాల్పడ్డాడు. ఒకే నెలలో రెండుసార్లు బాలుడు వీరంగంతో కాలనీవాసులు భయాందోళనకు గురవుతున్నారు.
ఏయ్.